విజయానికి ఏం కావాలి? నీకై రాసిన విజయం ఎప్పటికీ నీ సొంతం.
ఆ బ్రహ్మకైనా పడమది అసాధ్యం.
ఏది ఊరికే ఇవ్వదు కాలం.
పట్టనట్టు నువ్వుంటే దరికి రాదు విజయం.
నీ దరికి రాదు విజయం.
విజయం ఏదైనా నీ కృషికే దాసోహం అవ్వక తప్పదు. విజయం ఏదైనా నీ కృషికే దాసోహం అవ్వక తప్పదు. విజయానందమే స్వర్గం.
అంతకంటే స్వర్గమెక్కడుంది, స్వర్గమెక్కడుంది?
నీ విజయానికి నువ్వు చేసే ప్రయత్నం స్వర్గద్వారమవుతుంది. ప్రయత్నం స్వర్గద్వారమవుతుంది. అంతకంటే
విజయానికి ఏం కావాలి?
ఏం కావాలి?